చేయాలి అమిత్ షా వెంటనే.
బర్తరఫ్ చేయాలి.
కేంద్ర మంత్రివర్గం నుండి అమిత్ షాను బర్తరఫ్ చేయాలి.
బర్తరఫ్ చేయాలి.
చేయాలి. కేంద్ర మంత్రివర్గం నుండి అమిత్ షాను వెంటనే.
బర్తరఫ్ చేయాలి.
Down, bloody government, B J P government.
Down, down.
Down, bloody government, Narendra Modi.
Down, down.
Bloody government, Amit Shah.
Down, down.
Amit Shah.
Down, down.
India సర్కార్.
Down, down.
Down, down, B J P సర్కార్.
Down, down.
Down, down, B J P సర్కార్.
Down, down.
బర్తరఫ్ చేయాలి అమిత్ షాను కేంద్ర మంత్రివర్గం నుండి.
బర్తరఫ్ చేయాలి.
జోహార్ డాక్టర్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
జోహార్ డాక్టర్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
జోహార్ డాక్టర్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
డౌన్ బీజేపీ సర్కార్.
Down, down.
Down down BJP సర్కార్.
Down, down.
Down down Amit Shah.
Down, down.
Down down Amit Shah.
Down, down.
Johar doctor B R Ambedkar.
Johar, Johar.
Johar doctor B R Ambedkar.
Johar, Johar.
చేయాలి అమిత్ షాను వెంటనే.
బర్తరఫ్ చేయాలి.
చేయాలి అమిత్ షాను వెంటనే.
బర్తరఫ్ చేయాలి.
Down down Amit Shah.
Down, down.
Down down B J P సర్కార్.
Down, down.
Down down B J P సర్కార్.
Down, down.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి ఈ సందర్భంగా డిసెంబర్ ముప్పై తేదీన దేశవ్యాప్తంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తూలనాడినటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు కడప నగరంలో వామపక్ష ప్రజాస్వామ్య లౌకిక రాజ్యాంగ పరిరక్షణ శక్తులన్నీ ఐక్యమై ఈ ఆందోళన చేస్తూ ఉంది. ఈ సందర్భంగా మేము చెప్పేమిటంటే, భారత రాజ్యాంగానికి పూర్తిగా వ్యతిరేకమైనటువంటిది హిందూ రాజ్యం స్థాపన ఈరోజు బీజేపీ కోరుకుంటా ఉంది. దీన్ని వ్యతిరేకంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ప్రజలు ప్రతిఘటనా ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేశ ప్రజలందరికీ ఆర్థిక సమానత్వాన్ని, సామాజిక సమానత్వాన్ని, సాంఘిక సమానత్వాన్ని, రాజకీయ సమానత్వాన్ని వైపుగా భారత రాజ్యాంగాన్ని లిఖితపూర్వకంగా రాసి ఈ పాలకులు అటువైపుగా నడవాలా, ప్రభుత్వ ప్రజలను అటువైపుగా నడిపించాలని చెప్పి కోరుకున్నాడు. దానికి భిన్నంగా ఈరోజు బీజేపీ నరేంద్ర మోడీ పది సంవత్సరాల పరిపాలన సాగుతూ ఉంది. అందులో భాగంగానే జమిలీ ఎన్నికలు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి ప్రత్యామ్నాయంగా కులగణన చేయమంటే ఈరోజు కులగణన చెయ్యము. ఏ కులంలో ఎంతమంది పేదలు ఉన్నారో బయటపడితే వాళ్ళ సంక్షేమానికి ప్రభుత్వ నిధులు కేటాయించాలా, అంబానీ ఆదాని లాంటి వాళ్లకు ప్రజాధనం దోచిపెట్టడానికి అవకాశం ఉందని చెప్పి దాటివేసేటువంటి అధ్యక్ష తరహా పరిపాలన, రాజ్యాంగ విరుద్ధమైన పరిపాలన చేస్తా ఉన్నారు. దీన్ని దేశ ప్రజలందరూ ప్రతిఘటించాలా, మేధావులందరూ ప్రకటించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.